ఏనుగొండ రెడ్ క్రాస్ సన్నిధి కీర్తిశేషులు పంతులు సుశీలమ్మ నారాయణరెడ్డి జ్ఞాపకార్థంగా సన్నిధి విద్యార్థులకు యూనిఫామ్ కిట్లు అందజేత. రెడ్ క్రాస్ సన్నిధి ఆశ్రమంలో కీర్తిశేషులు పంతులు సుశీలమ్మ నారాయణరెడ్డి జ్ఞాపకార్థంగా వారి కుమారులు మనోహర్ రెడ్డి, ఉమా మహేశ్వర్ రెడ్డి కుటుంబ సభ్యులు రెడ్ క్రాస్ సన్నిధి ఆశ్రమంలో విద్యార్థినీలకు యూనిఫామ్ కిట్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా red cross chairman lion Nataraj హాజరయ్యారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, మా పిల్లలకి సుశీలమ్మ నారాయణరెడ్డి జ్ఞాపకార్థంగా యూనిఫామ్ కిట్లు అందజేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. యూనిఫామ్ కిట్ల ధర దాదాపు నలభై వేల రూపాయలు విలువైన సామాగ్రి అందించారు. ఉమా మహేశ్వర్ రెడ్డి పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడుతూ, సన్నిధిలో ఉన్న పిల్లలు అనాథలు కాదు, మీ అందరికీ మేము ఉన్నాం, మీరు మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలు చేరుకోవాలని సూచించారు. కీర్తిశేషులు సుశీలమ్మ నారాయణరెడ్డి మా తల్లిదండ్రులు జ్ఞాపకార్థంగా యూనిఫామ్ కిట్లు అందజేస్తున్నాము. కార్యక్రమంలో మనోహర్ రెడ్డి కుటుంబ సభ్యులు, red cross manager Narasimha, red cross సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. D six news M Raghavendra, ఉమ్మడి జిల్లా రిపోర్టర్.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.